హాయ్ అండి అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? ఇది Aashik అన్నప్రాసన వీడియో అండి. ఈ సండే కాకుండా లాస్ట్ సండే ఎప్పుడో జరిగిందనమాట. నేను వెంటనే పోస్ట్ చేశాను. కానీ ఎందుకో తెలీదు కానీ యూట్యూబ్ అయితే దీన్ని రిమూవ్ చేసేసిందనమాట. పబ్లిక్‌లోకైతే పంపించట్లేదు. ఓన్లీ ప్రైవేట్‌లోనే కనిపిస్తుంది. అసలు అలా ఎందుకు జరిగిందో కూడా తెలీదు. అందుకని చెప్పి మొత్తం కట్ చేసి కొన్ని కొన్ని బిట్స్ మాత్రమే యాడ్ చేసి ఇలా అయితే పెట్టా అనమాట. వాడికి మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ పెట్టేసి ఇలా మంగళ స్నానం అయితే చేయిచ్చేసాము. మంగళ స్నానం చేయిచ్చేసిన తర్వాత ఇంక అందరూ వచ్చేసారనమాట. వాడినైతే రెడీ చేసేసి ఇంకా అన్నప్రాసన అంటే అందరూ ర- అన్నం పెడతారు కదా! స్వీట్ పొంగల్ పెడతారు వాడికి నోట్లో. పెట్టేసిన తర్వాత అందరూ ఆశీర్వదిస్తారు. ఇంకా కార్యక్రమానికైతే ఇంకా వీళ్ళందరూ వచ్చారండి. మనకు తెలిసిన బంధువులు. అంటే బంధువులంటే ఇక్కడ ఉన్న వాళ్ళే అండి. ఎవరైతే మనకి సన్నిహితులో వాళ్ళే మన బంధువులు ఇక్కడ. వాళ్ళతో పాటు కొంతమందిని మన ఊరు వాళ్ళని కూడా పిలుచుకున్నాను. కానీ వాళ్ళైతే రాలేదనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా! తనైతే మా పెద్దనాన్న వాళ్ళ కూతురు. అక్క తనొక్కతే వచ్చింది. మిగతా వాళ్ళు రాలేకపోయారనమాట. ఇంకా వీళ్ళందరూ కమ్యూనిటీ వాళ్ళు, ఇంకా పక్కన ఫ్రెండ్స్, అర్జున్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ అనమాట. ఇంకా మోస్ట్‌లీ కమ్యూనిటీలో వాళ్ళు కూడా. వాళ్ళతో పాటు కళ్యాణ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇంకా మా సైడ్ అయితే మేనమామ తినిపిస్తాడండి. మోస్ట్‌లీ అందరి సైడ్ అలాగే ఉంటదనుకుంటాను. ఇంకా లాస్ట్ టైం Aarna అయితే మిస్ అయింది. ఆహ్, వీడైతే ఇక్కడే ఉన్నాడు అమెరికాలో. Aarna అయితే ఇండియాలో ఉందన్నమాట. ఇండియాలోనే చేసాం అన్నప్రాసన. అప్పుడైతే వాళ్ళ మామని మిస్ అయింది. వాళ్ళ మామ తినిపించలేదు. వాళ్ళ తాతయ్య తినిపించారు. ఇంక ఇప్పుడైతే aashikకి వాళ్ళ మామయ్య తినిపిస్తున్నాడు. హ్మ్. ఉంగరంతోటి అలా పెట్టేస్తారు కదా! అలా పెడుతున్నారు. ఫస్ట్ వాడు పెట్టిన తర్వాత పెద్దవాళ్ళు అమ్మ పెడతది. తర్వాత మేము, తర్వాత ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే అలా పెట్టిస్తారనమాట. కాకపోతే ఇంకా ఫస్ట్ ఆహ్, కళ్యాణ్ అయితే పెడుతున్నాడు. తర్వాత అమ్మ పెట్టింది. తర్వాత మేము కూర్చోబెట్టుకొని మేమైతే పెడుతున్నామనమాట. చాలా క్రాంకీ ఉన్నాడు. పాపం మార్నింగ్ నుంచి చాలా అలసిపోయాడనమాట. రాత్రి మొత్తం మేము ఫుడ్ వండడానికి మేల్కొని ఉండడం వల్ల వాడు కూడా మేల్కొనే ఉన్నాడు. ఎక్కువగా నిద్రపోకుండా అప్పుడప్పుడు మేలుకుంటూ, మేలుకుంటూ ఉండడం వల్ల వాడికి నిద్ర కూడా సరిపోలేదనమాట. ఇంక మార్నింగ్ కూడా అలిసిపోవడం వల్ల ఫుల్ నిద్ర వచ్చేస్తుంది వాడికి. ఇంకా ఫోటోలు దిగుదాము అని చెప్పారు. మేము ఫుడ్ పెట్టిన తర్వాత. వాడైతే నిద్రపోతున్నాడనమాట. మేము చూసేసరికి మాకే తెలియలేదు వాడు నిద్రపోతున్నాడని. అందరు నిద్రపోతున్నాడు, నిద్రపోతున్నాడు అనేసరికి చూసామన్నమాట. చూసేసరికి నిజంగానే నిద్రపోతున్నాడు. చాలా కామెడీగా అనిపించింది. చాలా రీల్స్‌లో చూస్తా ఉంటాం కదా! అలాగా అన్నప్రాసనలో నిద్రపోతుంటే బాబు లేవు లేవు అని వీడియోస్ పెడతారు. సేమ్ అలాగే అనిపించింది. చాలా ఫన్నీగా. అయితే నాకైతే అస్సలు నవ్వాగలేదనమాట. భలే చేశాడు వీడియో అని. ఇది జీవితకాలం వాడికి బాగా గుర్తుండిపోయేలాగా మంచి మెమరీ అయిపోతది వాడికైతే ఇది. చెప్తే బాగా నవ్వుకుంటాడేమో పెద్దోడైపోయిన తర్వాత. చిన్నప్పుడు ఇలాంటివన్నీ మాకేం చేయలేదండి. ఎప్పుడో నైంటీ సిక్స్‌లో పుట్టాను. మాకైతే ఇట్లాంటివన్నీ ఏం తెలీదు. గుడికి తీసుకెళ్ళి పాసం లేదా పొంగలి అంటారు మా సైడ్ బెల్లం అన్నాన్ని. అది పెట్టేసి ఇంక ఇంటికి తీసుకెళ్ళిపోయి ఇంక అప్పటి నుంచి సాలిడ్స్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. సెర్లాక్ అట్లాంటివి పెట్టడము.
ఇంకిప్పుడైతే అందరి పిల్లలకి ఇవి చేసేస్తున్నారు కదండీ! వీడియోలు చూస్తున్నాము. ఇంకా ఫ్రెండ్స్ అందరూ చెప్తా ఉన్నారు. నాకైతే ఇలా ఇయన్నీ మా ఫ్రెండ్ చెప్పిందండి. వాళ్ళ పిల్లలకన్నీ చేసినవన్నీ వీడియోలు చూసి, అక్కడ చూసి, ఇక్కడ చూసి ఇలా చేయాలి, ఇలా చేయాలని చెప్పి మొత్తం తనే చెప్తే, ఆమె చెప్పినట్టే చేశాననమాట. డెకరేషన్‌కి గూడా ఫుల్ హెల్ప్ చేశారు అన్న అందరూ వచ్చి. ఇంక వాడు నిద్రపోయాడు. ఫోటోలకి, అక్షింతలకి దేనికి ఇంకా వాడైతే మాకు సపోర్ట్ చేయట్లేదనమాట. అందుకని చెప్పి అందరిని లంచ్‌కెళ్ళిపోమని చెప్పాము. అప్పటికే ఒకటిన్నర అలా అయిపోయిందనమాట. లంచ్‌కి కావాల్సిన ఐటెమ్స్ అన్నీ మేమే ప్రిపేర్ చేసామండి ఇంట్లోనే. అమ్ముంది కదా! అమ్మ, నేను ఇద్దరం కలిసి ప్రిపేర్ చేసామనమాట. ఎప్పటినుంచో Aashik అన్నప్రాసన అయితే ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేయాలి. మా సైడ్ భోజనాలు ఎలా పెడతారో అలాగ పెట్టాలి. మంచి రుచికరమైన భోజనాలు పెట్టాలి అనేది కోరికనమాట. చేతుల మీదుగా చేసి పెట్టాలి అనేది. అనుకున్నట్టుగానే ఇంకా మాట్లాడుకొని నేను, అమ్మ కావాల్సినయన్నీ ముందు రోజు నైట్ కల్లా సిద్ధం చేసి పెట్టేసుకొని, ఇంకా నైట్ పన్నెండు నుంచి స్టార్ట్ చేసి మార్నింగ్ అంటే ఫంక్షన్ రోజు మార్నింగ్ పదిన్నర వరకు అన్నీ కంప్లీట్ చేసేసాము. మధ్యలో ఫ్రెండ్ గూడా వచ్చి ఒక రెండు అవర్స్ అట్లా హెల్ప్ చేసిందండి వెజిటబుల్ కట్ చేయడానికి. ఇంకా చపాతీలు గూడా తనే కాల్చిచ్చింది. అలాగా మార్నింగ్ కాల్చి వాళ్ళ ఇంట్లోనే పంపించిందనమాట. ఫ అవొక్కటి ఫ్రోజన్‌వి కొనుక్కొచ్చాము. ఫ్రోజన్‌వి కాదు, రెడీమేడ్ చపాతీ ఉంటాయి కదా! అవి కొనుక్కొచ్చాము అవొక్కటి. తనే కాల్చి పంపించింది. అలా ఒక్కొక్కళ్ళు హెల్ప్ చేశారండి. డెకరేషన్‌కి ఒకళ్ళు, ఇట్లా వంటకి ఒకళ్ళు అలా హెల్ప్ చేశారు. So happy. ఇంకా బాగా కుదిరాయి వంటలు గూడా. అందరూ చాలా బాగున్నాయమ్మ వంటలని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక నేను కూడా నా డ్యూటీ ఎక్కేసాననమాట. అంటే మదర్ డ్యూటీ. ఎక్కడున్నా ఎంత బిజీగున్నా మన పిల్లల్ని ఎతుక్కొని వాళ్ళకి అన్నం పెట్టుకోవడం అయితే మన డ్యూటీయే గదా! ఇంకా దాన్ని తీసుకొచ్చి అన్నం పెడుతుంటే, లేదు నేను అత్త దగ్గరే తింటానని వెనక్కెళ్ళిపోయి మళ్ళీ అక్కడే కూర్చొని తింటుంది. తనైతే మా ఇంటి పక్కన ఆవిడ అత్త అత్త అంటదనమాట. తనైతే తినిపిస్తుంది. లేదులే వాడికి పెట్టాలి మళ్ళీ నీకు లేట్ అయిపోద్ది నువ్వు కూడా తినాలి కదా! అని చెప్పి నేను తీసుకెళ్ళాను. మళ్ళీ అక్కడికే వెళ్ళి తింటుంటే మా వారిని పంపించా తీసుకురమ్మని. అయినా గూడా రాకుండా అది అక్కడే తింటుందనమాట. మళ్ళీ తర్వాత ఎళ్ళి తీసుకొచ్చి పెట్టాను. అందరు లంచ్ చేసేసరికి Aashik అయితే లేసేసాడు. వాడినైతే ఇక్కడ తీసుకొచ్చి పడుకోబెట్టారనమాట. ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసి, ఇవన్నీ ఐదు ఐటెమ్స్, ఆరు ఐటెమ్స్ పెట్టేసి పట్టిస్తారు కదా! వాటి కోసము. వాడైతే లెయ్యట్లేదు. ఆరాంగా పడుకొని నేనింక మిమ్మల్నే చూస్తాను. నాకేం పని నేను పట్టుకోను అన్నట్టు అందరిని చూస్తున్నాడనమాట. అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. రారా ముందుకి పట్టుకోరా, పట్టుకోరా అని. ఇంకా మా అక్క వాడికి హెల్ప్ చేస్తుంది. Step by step, step by step తాపకొక step ముందుకైతే నెట్టేస్తుందనమాట వాడిని. పడుకోబెట్టేస్తుంది ముందుకి ముందుకి. అయినా వాడేం కోఆపరేట్ చేయట్లేదు. వాడికి కావాల్సినవేవో, వాడు ఏం కావాలో అవి పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు కానీ, మనకు కావాల్సిందేదో అది పట్టుకోవడానికైతే ఖచ్చితంగా ట్రై చేయట్లేదు వాడు. నాకదే అర్థమైంది. దొర్లుతున్నాడు గానీ జోగాడట్లేదనమాట ముందుకి. మామూలుగా ఇంట్లో పడుకోబెట్టినప్పుడైతే వాడికి కావాల్సిన దాని కోసం ఎంత దూరమైనా వెళ్ళి తెచ్చేసుకుంటాడు. అలాగుండేవాడు.
ఈరోజు మాత్రం ఇది చేయట్లేదు. బోర్లా పడిన రోజు కూడా అలాగే చేశాడు. రోజు మంచిగా బోర్లా పడి బోర్లానే ఉండేవాడు. ఆ రోజు మాత్రం బోర్లా పడకుండా వెల్లెలగా పడుకొని అందరిని చూస్తున్నాడు. ఏది బోర్లా పడలేదు, బోర్లా పడలేదు అన్నాడు అందరూ. పిల్లలు చేసే పనులు చాలా బావుంటాయి గదండీ! అసలు ఈ వయసులో ఇవే బావుంటాయి. ఇంకొంచెం పెద్దయిన తర్వాత మనకి గూడా వాళ్ళ మీద కోపమొచ్చేస్తుంటది చీటికి మాటికి. ఎందుకంటే వాళ్ళు చేసే అల్లరికి మనకి విసుగొస్తదనమాట. కానీ ఈ ఏ- ఈ ఏజ్‌లో అయితే వాళ్ళేం చేసినా గూడా మనకి విసుగైతే రాదు. మంచిగా ముద్దుగా అనిపిస్తది ఏ పని చేసినా గూడా. అందుకే అంటారు చైల్డ్ వాళ్ళు పిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళ వాళ్ళని ఆస్వాదించాలి నిజంగా మనం. ఇంకొంచెం పెద్దయ్యే కొద్దీ సంవత్సరం, రెండు సంవత్సరాలు అట్లా పెరిగిపోయే కొద్దీ వాళ్ళ మీద కోపమొస్తది. ఆ కోపాన్ని వాళ్ళ మీద చూపిస్తాం గూడా. కానీ ఈ ఏజ్‌లో అయితే మనం ఆ కోపాన్ని వాళ్ళకి చూపించలేము అస్సలు. అసలు కోపం గూడా రాదులెండి. అంటే నవ్వొచ్చేస్తది, ముద్దొచ్చేస్తది వాళ్ళు చేసే పనులకి. అదే కొంచెం పెద్దయిన తర్వాత ఇలా చెప్పింది చేయలేదనుకోండి ఒకటి పీకుతాం గదా! ఇంకిదయ్యే పని లేదు లేదే అని చెప్పి అందరూ చూస్తున్నారు వాడి సైడే. ఏం పట్టుకుంటాడా? ఏం పట్టుకుంటాడా? రారా ముందుకి, రారా ముందుకి అని పిల్లలు గూడా పాపం బాగా వాడిని ఎంకరేజ్ చేస్తున్నారు. కానీ వాడు మాత్రం రావట్లేదు. ఇంకా ఏదో టాయ్ చూపిచ్చా అనమాట. ఈ ఫిష్ టాయ్ వాళ్ళ ఆంటీ తీసుకొచ్చారు. చూపిస్తంటే దానికోసం ఇంకా స్విమ్మింగ్ చేసేస్తున్నాడు. ముందుకు రాకుండా పొట్ట మీద కాళ్ళు చేతులు ఊపేస్తున్నాడు. నిజంగా భలే అనిపించింది మాకు. ఇలాంటి చిన్న చిన్న మెమోరీస్ అన్నీ బాగా గుర్తుండిపోతాయి. రేపొద్దున వాళ్ళు చూసుకున్నా గూడా చాలా హ్యాపీగా ఉండిద్ది. నాకు గుర్తులేదండి ఆర్న వీడియోస్ కొన్నైతే మిస్ చేసుకున్నాను నేను. అప్పుడున్న బిజీలో ఇండియా నుంచి ఇక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, అక్కడికి ఇక్కడికి తిరుక్కుంటూ నా ఫోన్‌లో స్టోరేజ్ లేకనో, లేదంటే ఆ ఫోన్, ఈ ఫోన్ మార్చుకుంటానో నా వీడియోస్ అన్నీ పోయాయి. చాలా బాధగా ఉంది. ఒక్కొక్కసారి తలుచుకుంటే ఏడుపొచ్చేస్తది నిజంగా. ఫ్యూచర్‌లో అడుగుతది గదా! ఏవమ్మా నా వీడియోసు అని. అప్పుడు నేనేం చూపించాలా అని చెప్పి నాకైతే బాధేస్తా ఉంటదనమాట. ఇంక వీడైతే మొత్తానికి మమ్మల్ని నిజంగా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. అటు సైడ్‌కెళ్ళి అక్కడ పూలు, అక్షంతలు అవన్నీ పట్టుకుంటున్నాడు గానీ, వాడు పట్టుకోవాల్సినవి మాత్రం పట్టుకోవట్లేదు. ఇంకేంట్రా మేమందరం వెళ్ళిపోతున్నాం అనంగానే అందరి సైడ్ చూస్తున్నాడనమాట. ఇంక మొత్తానికి వాడికి ఇంకే ఆకలేసిందనుకుంటా. ఇంక ఫుడ్ సైడ్ వచ్చేసి ఇంక వాడైతే ఫుడ్డే పట్టేసుకున్నాడు. <laughs> అందరు నవ్వేశారు. వాళ్ళమ్మ నాకైతే బుక్ పట్టుకోవాలని చాలా కోరికగా ఉందండి. వాడైతే బుక్ పట్టుకోలేదనమాట. వాడంతట వాడే పట్టుకోవాలి బుక్కు అని చెప్పి వాడు ఎదురుగా గూడా పెట్టలేదు. సైడ్‌కే పెట్టిచ్చా. కానీ వాడైతే ఫుడ్డే పట్టుకున్నాడు. సరే ఫుడ్ పట్టుకున్నాడు. ఇంక ఫుడ్ పట్టేసుకొని నాలుక బయట పెట్టేసి ఎక్కిరిచ్చేస్తున్నాడు వాళ్ళ అమ్మని. నేను ఫుడ్ పట్టుకున్నాను చూసావా? నీకు నచ్చింది పట్టుకోలేదు అని. కానీ వాళ్ళ మామ చెప్పారండి ముందే ఫుడ్ పట్టుకుంటాడు అని చెప్పి. వాళ్ళ మామ చెప్పిన ఆర్డర్‌లో మూడు పట్టేసుకున్నాడు. ఫుడ్డు, గోల్డ్, డబ్బులు. బుక్ అయితే లాస్ట్‌లో పట్టుకున్నాడు. ఆ టాయ్ తీసేసి ఆ టాయ్ ప్లేస్‌లో బుక్ పెట్టేసా నేనైతే.
ఇంకా అప్పుడు పట్టుకున్నాడు ఆ బుక్కుని. లాస్ట్‌లో అది గూడా. అప్పటి వరకు పట్టుకోలేదు. ఇంక అందరు నవ్వేసుకుంటున్నారనమాట. వాళ్ళ అమ్మ చెప్పింది మాత్రం పట్టుకోలేదు Aashik. వాడికి నచ్చినయే పట్టుకున్నాడు. వాళ్ళ మామ చెప్పినయే పట్టుకున్నాడు అని చెప్పి. హ్మ్. పట్టేసుకొని నా పనైపోయింది నేనెళ్ళిపోతున్నాను. మీ పని మీరు జూసుకోండి అని జెప్పేసి ఇంగా అయిపోయిందనమాట. అలా పడుకున్నాడు. ఇంక మొత్తానికైతే ఇంతేనండి అన్నప్రాసన ఇలాగ అయిపోయింది. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత అందరం కిందకెళ్ళిపోయి చాలా సేపు కబుర్లు చెప్పేసుకొని ఇంకెవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇలా కొన్ని ఫోటోస్ కూడా యాడ్ చేశామనమాట. కొన్ని ఫోటోస్ కూడా తీసుకుంటే అవి యాడ్ చేశాను. మొత్తానికైతే వీడియో ఇంతే అండి. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైమ్ చూస్తుంటే ఒకసారి నా ఛానల్‌ని చెక్‌ఔట్ చేసుకొని వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నా ఛానల్‌ని కొంచెం సపోర్ట్ చేయండబ్బా! ఉంటాను. బాయ్. ఫోటోస్ చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండబ్బా ప్లీజ్. ఇవన్నీ ఫోన్‌లో తీసిన ఫోటోసేనండి. కెమెరా ఏం లేదనమాట ఆ రోజు. ఓకేనా? బాయ్.